మన హిందూ పురాణాల్లో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి కదా. వాటిలో ఒకటి వింటే అస్సలు నమ్మశక్యంగా అనిపించదు. అదేంటంటే శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలున్నారనే కథ. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనక ఒక లోతైన ఆధ్యాత్మిక పరమార్థం ఉంది. ఈరోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకుందాం.
అవును, కరెక్ట్గానే విన్నారు. పదహారు వేల నూట ఎనిమిది. ఈ నంబర్ వినగానే అబ్బో, ఎవరికైనా సరే ఇదేంటి అనిపించక మానదు కదా. ఇంతకీ ఇది ఎలా సాధ్యం?
సో మనందరి మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఇదే: ఒకే ఒక్క వ్యక్తికి ఇన్ని పెళ్ళిళ్ళా? అసలు ఇదెలా సాధ్యం? దీని వెనకున్న సీక్రెట్ ఏంటి? సమాధానం తెలుసుకోవాలంటే మనం ముందుగా అసలు కథలోకి వెళ్ళాలి.
సరే, ముందుగా ఈ అసాధారణమైన పెళ్లిళ్ల వెనకున్న అసలు కథేంటో చూద్దాం. ఇది కేవలం పెళ్లిళ్ల కథ మాత్రమే కాదు, దీని వెనక కరుణ, రక్షణ, ధర్మం ఇలా చాలా పెద్ద ఘాతే ఉంది.
అయితే ఈ కథ మొదలయ్యేది నరకాసురుడు అనే ఒక భయంకరమైన రాక్షసరాజుతో అన్నమాట. తన శక్తితో ముల్లోకాలను గడగడలాడిస్తూ అధర్మాన్ని పాలిస్తున్నాడు.
అసలు ఈ నరకాసురుడి రాజ్యమంటేనే ఒక చీకటి సామ్రాజ్యం. అతని క్రూరత్వానికి హద్దుల్లేవు. ముఖ్యంగా అతను వేల మంది రాజకుమార్తెల జీవితాలను చిన్నాభిన్నం చేసేశాడు.
ఏం చేశాడంటే, ప్రపంచంలో ఉన్న పదహారు వేల వంద మంది రాజకుమార్తెలను కిడ్నాప్ చేసి తన కోటలో బంధించాడు. అక్కడ వాళ్లు పడుతున్న బాధ, ఆ నలకయాతన మాటల్లో చెప్పలేనిది.
ఇలాంటి అంధకారంలో ఆ రాజకుమార్తెల బాధలు, వాళ్ల ఆర్తనాదాలు విన్న శ్రీకృష్ణుడు వాళ్లని రక్షించడానికి రంగంలోకి దిగాడు.
శ్రీకృష్ణుడు నరకాసురుడితో భీకరమైన యుద్ధం చేసి ఆ దుష్టశక్తిని అంతం చేశాడు. వెంటనే ఆ చెరసాల తలుపులు తెరిచి బందీలుగా ఉన్న ఆ పదహారు వేల వంద మంది రాజకుమార్తెలందరికీ విముక్తి కలిగించాడు.
అయితే విముక్తి దొరికినా వాళ్ళకి సంతోషం కలగలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో పెద్ద సమస్య ఎదురైంది. రాక్షసుడి చెరలో ఉన్నారు అనే నిందతో సొంత కుటుంబాలు కూడా వాళ్ళని స్వీకరించడానికి ఒప్పుకోలేదు. ఇక వాళ్ళకి దిక్కెవరు? అందుకే అందరూ కలిసి శ్రీకృష్ణుణ్ణే శరణు వేడుకున్నారు.
వాళ్ల బాధను అర్థం చేసుకున్నాడు కృష్ణుడు. వాళ్లకు సమాజంలో గౌరవం, పూర్తి రక్షణ కల్పించడానికి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళందరినీ, అవును, అందరినీ భార్యలుగా స్వీకరించాడు. అలా తన ఎనిమిది మంది ప్రధాన భార్యలతో కలిపి మొత్తం భార్యల సంఖ్య పదహారు వేల ఒక వంద ఎనిమిదికి చేరిందనమాట.
సరే, ఇక్కడి వరకు కథ బానే ఉంది. కాని అసలు పాయింట్ ఇక్కడే మొదలవుతుంది. ఇది కేవలం ఒక రాజు రాక్షసుణ్ణి చంపిన స్టోరీ మాత్రమేనా? లేకపోతే ఈ నమ్మశక్యం కాని నంబర్ వెనుక ఏదైనా లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉందా?
ఈ కథ వెనకున్న అసలర్థం జీవాత్మ పరమాత్మ అనే ఒక అద్భుతమైన ఫిలాసఫీలో దాగి ఉంది.
ఒక్కసారి దీన్ని మనం అర్థం చేసుకుంటే ఈ కథలోని ప్రతి అంశం క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది.
ఇక్కడ మనం రెండు యాంగిల్స్లో చూడాలి. భౌతికంగా చూస్తే ఇది ఒక పురుషుడు, పదహారు వేల మంది భార్యల కథ. కాని ఆధ్యాత్మికంగా చూస్తే ఇది ఒకే పరమాత్మకు లెక్కలేనన్ని జీవాత్మలకు మధ్య ఉన్న బంధానికి సింబల్ అన్నమాట.
అసలు పరమాత్మ అంటే ఏంటి? ఈ మొత్తం సృష్టికి ఆధారమైన ఆ ఒక్క సుప్రీం సోల్, ఆ యూనివర్సల్ స్పిరిట్. ఈ కథలో శ్రీకృష్ణుడే ఆ పరమాత్మకు ప్రతిరూపం.
మరి జీవాత్మలు అంటే మనలాంటి ప్రతి ప్రాణిలో ఉండే ఇండివిడ్యువల్ సోల్స్. ఈ కథలో ఆ పదహారు వేల వంద మంది రాజకుమార్తెలు మనలాంటి అసంఖ్యాకమైన జీవాత్మలకు ప్రతీకలు. సో ఈ కథ మనకు కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక పాఠాలు నేర్పుతుంది. మొదటిది సర్వవ్యాపకత్వం. అంటే కృష్ణుడు ఒకేసారి తన భార్యలందరితో ఎలా ఉండగలిగాడో అలాగే పరమాత్మ కూడా ప్రతి జీవిలో ప్రతి చోటా ఒకేసారి ఉంటాడు. రెండోది, ప్రతి జీవాత్మకు ఆ పరమాత్మతో ఒక డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. ఇక చివరిగా చాలా ముఖ్యమైనది, శరణు కోరిన వాళ్లని పరమాత్మ ఎప్పుడూ రక్షిస్తాడు, ఆ రాజకుమార్తెల్ని కాపాడినట్టే. అయితే ఈ కాంప్లెక్స్ ఐడియాని చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి మన పురాణాల్లోనే ఒక పవర్ఫుల్ అనాలజీ చెప్పారు. ఏంటంటే, ఆకాశంలో సూర్యుడు ఒక్కడే, కాని కింద ఉన్న వేల నీటికుండల్లో వేల ప్రతిబింబాలుగా కనిపిస్తాడు.
సరిగ్గా అలాగే పరమాత్మ ఒక్కడే, కాని ఆయన కోట్లాది జీవుల హృదయాల్లో వేరువేరుగా ప్రతిబింబిస్తాడు. అంటే ఆ డివైన్ ఎనర్జీ మనందరిలోనూ ఉంది.
అందుకే ఈ కథ యొక్క ఫైనల్ మెసేజ్ ఏంటంటే, ఆ దేవుడు ప్రతి ఒక్క భక్తుడికి పర్సనల్గా అందుబాటులో ఉంటాడు. ఆయనెక్కడో దూరంగా లేడు, మనలోనే మనతోనే ఉన్నాడు అనే భరోసానివ్వడమే ఈ కథ ఉద్దేశ్యం. ఒకవేళ ఈ కథలోని అసలు సత్యాన్నే మనం నిజంగా అర్థం చేసుకుంటే మన చుట్టూ ఉన్న ప్రతి ప్రాణిలో ఆ పరమాత్మను చూడగలమా? ఈ ఆలోచన మీకే వదిలేస్తున్నాను.